హాయ్ అండి, టుడే రెసిపీ క్యాబేజీ అండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుందండి. కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై అయినాక పోపు వేగాక టమాటా ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసి మంచిగా ఫ్రై కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలండి. ఒక విజిల్ వచ్చినాక మూత తీసి తీసినట్లయితే మనకైతే కర్రీ అయితే ఉడికిపోయి ఉంటుందండి. అప్పుడు మనము అందులోనే వాటర్ ఉంటాయండి. ఆ వాటర్ అయితే మనకి కర్రీకి అయితే సరిపోతాయండి. పసుపు, కారం, సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఉడికించుకున్నట్లయితే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేమో అరిసెలతో పెసరపప్పు తాలింపు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. అరిసెల్ని పెసరపప్పులో వేసుకొని ముంచుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇలా ఎవరైనా తిన్నట్లయితే నచ్చితే కామెంట్ చేయండి.